పాఠశాలలను ఆకస్మిక తనిఖీ చేసిన మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి. మక్తల్ నియోజకవర్గం అమరచింత మున్సిపాలిటీ నాగల్ కడ్మూర్ గ్రామంలో మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల మరియు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను తనిఖీ చేసిన మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి. పాఠశాలలో ఉపాధ్యాయుల కొరతను ఉందని తెలుసుకుని మండల విద్యాధికారి మరియు జిల్లా విద్యాధికారులతో మాట్లాడి వెంటనే విద్యార్థుల సమస్యను పరిష్కరించాలని తెలియజేశారు. అనంతరం రైతుల కోరిక మేరకు భూత్పూర్ రిజర్వాయర్ నుండి కాలువల ద్వారా నీటిని విడుదల చేసిన మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి.
నాగల్ కడుమూరు.
హై స్కూల్ వాళ్ళు వెళ్ళిపోయింది సార్.
అవు, ఎవరు రిలీజ్ రిలీజ్ చేయలేదు అంటారు, ఎవరు లేరుగా.
Sir, primary school teachers relieve చేయలేదు సార్.
high school
కొత్త వాళ్ళు ఎవరు రాలేదు.
ఎట్లా రాలేదు అన్న? రాలేదు వేరే మాట. మనం మనం నీకు మొన్న కూడా చెప్పిన కదా, మనం వేసుకోవాలి కదా, నువ్వు మనం ఖచ్చితంగా తీసుకోవాలి కదా. మరి రిలీవ్ చేయాలి లేకపోతే ఎక్కడికైతే. Good morning to all. ఎంతమంది
ఇద్దరం ఉన్నాం సార్. నేను బయో సైన్స్, మేడము మ్యాథమెటిక్స్ సార్.
ఈరోజు మేడం?
మేడం లీవ్లో ఉన్నారు సార్. మేడం ఆపరేషన్ అయింది, మేడం లీవ్లో ఉన్నారు.
ఎన్ని రోజులు?
ఈ సెవెంటీన్త్ వరకు ఉన్నారు.
నీకేం ఆరోగ్యం బాగాలేదా?
నార్మల్ కొంచెం జలుబు తగ్గింది సార్.
మరి ఇప్పుడు ట్రాన్స్ఫర్ ఎంతమంది రిలీవ్ చేసి ఇక్కడ నుంచి?
ఇక్కడ నుంచి అందరూ నలుగురు ఉంటే నలుగురు రిలీవ్ అయిపోయింది సార్. మేము కొత్తగా ఇద్దరం వచ్చినాం. మన ముగ్గురు ప్రమోషన్లో ముగ్గురు.
ఎంఈఓ ఫోన్ కలుపు. నా ఫోన్ ఇది మీకుంది, ఇది తక్కువ మీకుంది అది.
ఎంతసేపు ఉంది తిప్పాలి ఇట్లా?
ఇది మీకుంది, ఇది తక్కువ మీకుంది అది.
ఎంతసేపు ఉంది తిప్పాలి ఇట్లా?